పాత్రికేయ మిత్రులకు, మా నాయకులందరికీ కూడా నమస్కారం. ఇది చెప్తాను ఇక. అరే, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల పరిస్థితి ఎట్లయిపోయిందంటే పెనెన్నికలు పోయేవాడు అయిపోయింది.
బిర్యానీ
బీఆర్ఎస్ పార్టీ ఒక మూర్ఖత్వ పార్టీ, ఒక అవినీతి పార్టీ, ఒక కుటుంబ పార్టీ. దీన్ని చూసిన తర్వాత ప్రజలందరూ కూడా ఒకసారి మార్పు తీసుకొద్దాం, ఈ కుటుంబ పాలనను అంతమొందిద్దామని చెప్పి కమల పువ్వు మీద పోయాల్సిన ఓటు తప్పిదారి ఆ చేయి గుర్తు మీద వస్తే చేస్తే ఆ చెయ్యే భస్మాసుర హస్తంగా మారింది తెలంగాణ ప్రజలు. ఏదో ఇది ఒడ్డున అనేది ఒడ్డువాడ చేపలు లెక్క కొట్లాడుకుని ఇద్దరు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఉండే ఒకటేసారి అధికారాన్ని రాగానే ఇప్పుడు దోచుకుంటూ స్టార్ట్ చేశారు. 6 గ్యారెంటీల విషయంలో చర్చనే లేదు. ఇక 6 గ్యారెంటీల విషయం అద్దాల మేడలో కూర్చొని రుణమాఫీ చేస్తామంటున్నారు. నేను మళ్ళా విజ్ఞప్తి డిమాండ్ చేస్తున్నా, రుణమాఫీ విషయంలో మీరు శ్వేతపత్రం విడుదల చేయండి. ఎన్ని లక్షల మంది రైతులకు బ్యాంకులు రుణాలు ఇచ్చినాయి ఈ 10 సంవత్సరాలు? ఎన్ని లక్షల మంది రైతులకు బ్యాంకులు రుణాలు ఇచ్చినాయి? బ్యాంకు లెక్కేంది, మీ లెక్కేంది? మీరు ఎన్నికలో ఇచ్చినటువంటి హామీ ఏంది, ఎన్నికల తర్వాత ఇచ్చిన హామీ ఏంది, ఇప్పుడు చేస్తున్నది? ఇదే కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ పేరు చెప్పుకొని, అంతకుముందు ఇందిరమ్మ పేరు చెప్పి కొంప ముంచారు, ఇప్పుడు సోనియమ్మ స్టార్ట్ చేశారు. ఇక సోనియమ్మ పేరు చెప్పి సోనియమ్మ బర్త్డే సందర్భంగా 40,000 కోట్ల రూపాయలు మేము మాఫీ చేస్తాం రుణాలు. ఇది ఎవరు కాంగ్రెస్ పార్టీ చెప్పింది, ఇది సోనియా బర్త్డే చెప్పండి, సోనియా బర్త్డే అయిపోయింది. మరి 40,000 కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టాలి కదా శాసనసభలో. ఎంత పెట్టారు? 27,000 కోట్ల రూపాయలు పెట్టారు. సరే, 27,000 కోట్ల రూపాయలు పెట్టారు. మరి ఖర్చు పెట్టింది ఎంత అంటే 16,000 కోట్ల రూపాయలు అంటున్నారు. అంటే అర్థం పర్థం లేకుండా, అందు పొందు లేకుండా, ఓదానికి కూడా సంబంధం లేకుండా ఒక నాయకుడు ఒక రకంగా, ఇంకో నాయకుడు ఇంకో రకంగా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. అంటే ప్రజల లోపల చర్చ జరగాలి, మేము రుణమాఫీ చేయలేకపోతున్నాం అని చెప్పి ప్రజలు గుర్తించకుండా ఉండడానికి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు.
70% మందికి రుణమాఫీ జరగదు. ఇప్పుడు చాలా మంది రైతులు అనారోగ్యాల రీత్యా అప్పుల పాలై చనిపోయారు. వారు కూడా లోన్ తీసుకున్నారు. నిన్న మల్యాల మండలంలో ఒక గ్రామానికి ఒక పేద వ్యక్తి చనిపోయిన పోతే వాళ్ళ భార్య చెప్తున్నది, సార్ 2 లక్షలు రుణమాఫీ చేస్తానని చేయలేదు, మా భర్త చనిపోయింది వాళ్ళ. నిన్న పోయి అడిగితే మీ భర్త చనిపోయాడు కదా రుణమాఫీ చేయమంటున్నాడు. చనిపోతే భార్య ఒత్తిడి కదా. శ్వేతపత్రం విడుదల చేయమంటే దాని మీద ఏం లేదు. మళ్ళీ విమర్శకు ప్రతి విమర్శనే, సమాధానం లేదు వాళ్ళ దగ్గర. విమర్శకు ప్రతి విమర్శనే. నేను ఏమంటున్నా అంటే భారతీయ జనతా పార్టీ ఏం డిమాండ్ చేస్తుందంటే, మీరు రైతులకు బ్యాంకుల నుంచి క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇప్పించండి, మీ బాధ్యత అది. క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇప్పించండి, ఇప్పిస్తే నెక్స్ట్ లోన్స్ కూడా అవకాశం వాళ్ళకు ఉంటుంది. కేసీఆర్ వచ్చేమో ₹1 లక్ష రుణమాఫీ చేస్తానని మొన్న అంటే ముచ్చిపోయింది. ఆయన ఏ తర్వాత పోటుగాడు మునగాడు చేస్తారు కావచ్చు అని చెప్పి పాపం రైతులు కట్టకుండా కట్టకుండా అసలుకు ఆ వడ్డీకి మిత్తికి మిత్తి ఇవాళ వాళ్ళకు తడిసిపోబడైపోయాయి. ఇక వీళ్ళు పోటీ వీళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చే కేసీఆర్ 2 లక్షలు మీరు 2 లక్షలు చేస్తామని చెప్పారు. వీళ్ళు దాని విషయం మళ్ళీ వీళ్ళు కట్టకుండా అయిపోయారు. వాళ్ళు వడ్డీలో కట్టితే ఇప్పుడు చక్రవడ్డీ కట్టాల్సి వస్తుంది. అది వడ్డీల ప్రభుత్వం, ఇది చక్రవడ్డీల ప్రభుత్వం. 6 గ్యారెంటీ విషయంలో ఈ చర్చ జరుగుతలేదు కాదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి 9 నెలలైంది. నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు ఇస్తున్నారు. ఒక్కొక్క విద్యార్థికి 32,000 రూపాయలు బాకీ ఉన్నారు. 8,000 9,000 32,000 రూపాయలు ఒక్కొక్క నిరుద్యోగ యువకుడికి కాంగ్రెస్ పార్టీ బకాయి ఉన్నది. ఇప్పుడు మహిళలకు 2,500 రూపాయలు ఇస్తున్నారు, తులం బంగారం ఇస్తున్నారు. అంటే ఒక్కొక్క మహిళకు 1,00,000 రూపాయలు బాకీ ఉన్నారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ. ఇంకా స్కూటీ కలపలేదని, ఇంకా స్కూటీ వెళ్తే 30,000 ఉంటుంది, చదువు 30,000 ఉంటుంది. 1,30,000 ఒక్కొక్క మహిళకు బాకీ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. రైతులకు 15,000 రూపాయలు రైతు భరోసా ఇవ్వాలి. రైతులకు, కౌలు రైతులకు, రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇవ్వాలి. దాంతో పాటు బోనస్.
ఇవన్నీ రైతులకు బకాయి ఉన్నారు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఇవి తీర్చాలి. ఇవి ఈ యువకులకు ఉద్యోగాలకు సంబంధించి 30,000 ఉద్యోగాలు ఇచ్చేసారట వాళ్ళకి. మరి ఏ దేశంలో ఇచ్చిన వాటికి అర్థం కాదు ఇప్పటికైతే. 12,000 మంది ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చిన వాళ్ళే. మరి 12,000 మందికి ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి 30,000 మందికి ఎవరు నింపారు? ఏ దేశంలో నింపారు? ఎవరికి నింపారు? ఈ 30,000 అయిపోయారంటే మళ్ళీ 30,000 ఇస్తారట. వాళ్ళే నోటిఫికేషన్ 12,000కి ఇస్తా అని చెప్పన్నారు, కానీ 30,000 ఉద్యోగాలు ఇస్తామంటున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా వీటి మీద చర్చ జరగాలి. ఈ పార్టీ ఆ పార్టీలో విలీనమవుతుందా, ఆ పార్టీ దాంతో అయ్యేదని చెప్పారు. ప్రజలు పట్టించుకుంటున్నారు దాని గురించి. ఈ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ ఏ ప్రజలు దాని గురించి పట్టుకుని ప్రజలు కావాల్సింది మేము ఇబ్బందులో కష్టాలు ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ మోసం చేస్తే ఈ పార్టీకి ఓటేస్తే ఇది బస్మాసుర హస్తాలకి అయిపోయింది మా పరిస్థితి. రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలు ఎవరో తిట్లకు తిట్లు తిట్టుకుంటారు తప్ప సమస్యకు పరిష్కారం మాత్రం దొరకలేదు అన్నటువంటి ఆలోచన ఇవాళ సమాజంలో ఒకటి ఉంది. ఇక దోసుకున్న వీళ్ళు శిక్షణ పొందుతారు కేసీఆర్ దగ్గర. కేసీఆర్ కాళేశ్వరం మిషన్ భగీరథ పేరుతోని 1,00,000 కోట్లు చంపిండు. 30,000 ప్రాజెక్టులు 1,30,000 కోట్లు చంపిండు, 1,00,000 కోట్లు చంపిండు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేస్తారు మూసి 1,00,000 కోట్లు చంపుతాం. దీన్ని మూసి నది ప్రక్షాళన అంచనాలు పెంచారు వీళ్ళు కూడా. 15,000 కోట్ల రూపాయలది 1,00,000 కోట్లకి వేసారు వీళ్ళు. ఇప్పుడు మళ్ళీ ఫోర్త్ సిటీ అంటున్నారు. ఫోర్త్ సిటీ పేరుతో పొట్టు పొట్టు ల్యాండ్స్ కొనుక్కున్నారు. ఈ ల్యాండ్స్ కు రేటు పెంచడానికి, రేట్లు పెరగడానికి పెద్ద ప్లాన్ ఇది. అంత కేసీఆరే, కేసీఆర్ కొడుకులకని అంతా సేమ్ మాఫియా. ఈ ల్యాండ్లు కబ్జా చేసుకోవడానికి రైతులను, పేద ప్రజలను వాళ్ళను మభ్యపెట్టి తక్కువ రేట్లకు ల్యాండ్ కొనుక్కొని ఎక్కువ రేట్లకు అమ్ముకోవడానికి, ల్యాండ్స్ డిమాండ్ రావడానికి ఒక ప్రత్యేకంగా ఒక నాయకుడు నియమించారు కాంగ్రెస్ పార్టీ. ఆ ఫోర్త్ సిటీ మేము పెడతామన్న ఏరియాలో ఒక నాయకుడు నియమించి ఆ నాయకుడికి అదే పని, వేరే పని లేదు. రోజు ఎన్ని ఎకరాలు కొన్నాడు, ఎంత కొన్నాడు, రేపు ఎంత వస్తుంది విలువ, దాన్ని తక్కువ విలువ వస్తే ఎట్లా పెంచాలి దాన్ని, ఇదే పని ఆయనకి. అప్పుడు కుటుంబం దోసుకున్నది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సేమ్ నాయకులు దోసుకుంటున్నారు. మరి రెండు పార్టీలు సేమ్, రెండు, అది కుటుంబ పార్టీ, ఇది కుటుంబ పార్టీ, అది అవినీతి పార్టీ, ఇది అవినీతి పార్టీ. జస్ట్ మిస్ అన్న, లేకుంటే ప్రభుత్వం మాదే కదా. కొంచెం ఓటు ఇటేయాల్సింది పోయి అటేసారు, వేసాక బాధపడ్డారు. అందుకే పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్ని సీట్లు వచ్చినాయి మాకు, అన్నింటిలో ఎక్కువ శాతం మాదే. ఇక బీఆర్ఎస్ పార్టీ నాకు గరకా నాకు ఘాట, వాళ్ళు ఎవ్వరు పట్టుకుంటారు బీఆర్ఎస్ పార్టీని. అప్పుడప్పుడు మేము ఉన్నామని చెప్పుకోవడానికి వాళ్ళే పేపర్ లీక్లు ఇస్తారు. ఇక కేసీఆర్ కొడుకైతే ఇక కండ కవర్ ఇంకా దిగలే.
వాడు మస్తు కేసులు ఆయన మీద, కేసీఆర్ కూడా మీద. మరి కాంగ్రెస్ వాళ్ళు కేంద్రం అంటే ఏం చేసిన కేసీఆర్ తీసుకుపోయి, కేసీఆర్ బాగా లాభం, ఈ చీటింగు దొంగ బుద్ధులు బాగుంటాయి ఆయనకు. ఫామ్లో పీకే పీకే ఏం పని లేదు కదా. ఇప్పుడు ఇక ఫుల్ రెస్ట్. ఇప్పుడు ఇక నేను ఆరోగ్యం మంచిగా లేదంటే మరి నేను మంచిగా ఉండాలి బాబు, పెద్ద మనిషి 100 గ్యారెంటీ ఉండాలి బాబు. మంది అయితే మంచిగా ఉండాలని కోరుకుంటా. ఇప్పుడు ఏం చేస్తాడు? ఇప్పుడు అప్పుడప్పుడు లీకులు ఇస్తాడు, ఎందుకంటే మేము ఉన్నామని చెప్పుకోవడానికి లీకులు ఇస్తాడు. వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి ఆయన ప్రయత్నం. ఎందుకంటే ఎవరు ఇప్పుడు గంప కింద గంపితే ఎవరు అవతలేరు, రోజు రోజు విక్తున్నాడు. కాబట్టి కేసీఆర్ ఏం చేసిండు మీరు చూడండి అన్న, ఫోన్ ట్యాపింగ్ కేసులో స్టేట్మెంట్ రికార్డ్ చేసారు. మా అమరజన బాగా తెలుస్తుంది. ఇంకా రోడ్డు స్టేట్మెంట్ రికార్డ్ చేసారు, నోటీస్ అయితే చేయొచ్చు కదా. కేసీఆర్ అని రాసిండు దానిలో, నేను స్టేట్మెంట్ చదివినది, బ్రాకెట్ పెద్ద ఆయన అని రాసిండు, రాసి బ్రాకెట్ల కల్వకుంట్ల చంద్రశేఖరరావు సీఎం అని రాసిండు అలా. అంటే ఏం చేయాలి అప్పుడు? తీసుకొని లోపల నూకనా లేదా? మరి ఏమైంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు? కొన్ని రోజులు ఓ హంగామా, ఇక టీవీలలో పేపర్లో ఫ్రంట్ పేజ్ ఐటమ్, టీవీలో బ్రేకింగే బ్రేకింగ్. ఏమని ఫోన్ ట్యాప్ ఇయర్ లోపడేస్తే రావచ్చు, ఆ లోపడేస్తే రావచ్చు, ఎవరికి పోతే రావచ్చు, ఆ పట్టుకపోయి పీకలేదు. పోయిండు ఢిల్లీకి పోయిండు, ఎవరికి ఏం పచ్చలు వాళ్ళు ఇచ్చిండు, వచ్చింది కదా కదా అయిపోయి కదా. ఫోన్ ట్యాపింగ్ అంటే వీకింది. ఇక కాళేశ్వరం హెలికాప్టర్ల వేరు, బస్సులలో వేరు, నడుచుకుంటూ వేరు, బొర్రుకుంట వేరు, మోకాళ్ళ మీద వేరు, అంటే వీకింది అది వాళ్ళది. ఆ ఎంక్వైరీ అంటే వీకింది. ఇక డ్రగ్స్ కేసు, డ్రగ్స్ కేసు అని కొన్ని రోజులు అన్నారు. ఎవరిని వదలమని, మీరు పట్టుకుంటే కదా వదలడానికి, ఎవరిని వదలమంటారు, మీరు పట్టుకుంటే కదా వదలడానికి. బీఆర్ఎస్ పార్టీ సిట్టేషన్ అన్నిటి సిట్టేషన్, మియాపూర్ భూముల మీద వేసింది, నయం కేసు మీద వేసింది, ఇంటర్మీడియట్ విద్యార్థుల ఆత్మహత్యల మీద వేసింది, డ్రగ్స్ కేసు మీద వేసింది, అన్నిటి మీద సిట్టేసింది. ఇప్పుడు వాటిని తిరగదోడతామన్నారు, ఒక్కటి లేదు. ఎందుకంటే ఢిల్లీలో ఎవరిని మేనేజ్ చేయాలి, ఎవరిని ఏ విధంగా మేనేజ్ చేయాలో మొత్తం అంతా అయిపోయింది. ఇప్పుడు ఓనుకో ప్లాన్ కొద్దీ మీరు మేము ఒకటి కాదు అని చెప్పుకోవడానికి మాత్రమే ఇదంతా ప్లాన్. దానికంటే ముందే ప్రసారం బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అని వీళ్ళంటారు, కాంగ్రెస్ బీజేపీ ఒకటి అని వాళ్ళంటారు. మీరు ఇద్దరికి టార్గెట్ వాళ్ళు బీజేపీ. ఏది అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు బీజేపీ వైపు చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము చేస్తున్న అభివృద్ధిని చూసి వాళ్ళ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మేము పొరపాటు చేసాం, బీజేపీ ఓటేయాల్సింది అసెంబ్లీలో వేయలేకపోయినామని చెప్పి ఆవేదన బాధపడి రియలైజ్ అయ్యి ఇలా బీజేపీ ఓటేసిన బట్టి మేము సీట్లు చేస్తాం. బీఆర్ఎస్ పార్టీని ప్రజలు పట్టించుకునే స్థితి లేరు. ఆ పార్టీ అతి త్వరలో కాంగ్రెస్ పార్టీలో విలీనం పక్కా కాబోతుంది, దానిలో నో డౌట్. దానిలో ఏదో బిస్కెట్ ఇస్తారు కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు, ఏంటంటే పోయే ప్రజలు ఏమనుకుంటారో చూద్దాం. కాబట్టి ఫస్ట్ ఏం చేయాలి, బీజేపీ బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుందంటే ప్రజలు ఏమనుకుంటారో చూద్దామని చెప్పి అట్లా బిస్కెట్ ఇస్తారు అంతే. కానీ వాళ్ళిద్దరు ఆల్రెడీ కొంతమంది ఎమ్మెల్యేలు పోయినవే, ఇప్పుడు మళ్ళా మిగతా వాళ్ళు కూడా పోతున్నారు. ఇప్పుడు మాకేం అవసరం అంటే బీఆర్ఎస్ ను విలీనం చేసుకోవడం అవసరం మాకేంది, ఏమవసరం మరి? ఇక్కడ వాళ్ళు విలీనం అయితే బీజేపీ ప్రభుత్వం వస్తుంది. ఏమన్నా మధ్య కాంగ్రెస్ వాళ్ళకు కాంగ్రెస్ లో అందరు మంత్రులు అందరి ముఖ్యమంత్రి వాళ్ళని చూస్తున్నారు. 50% మంత్రులు మేము ముఖ్యమంత్రి వాళ్ళని చూస్తున్నారు, అవకాశం కోసం చూస్తున్నారు. ఈ లోపల ఎమ్మెల్యేల సంఖ్య నా కింద సంఖ్యలో ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారని చెప్పుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకు అవసరం, మాకు అవసరం లేదు. ఇదంతా ప్లాన్ ప్రకారం జరుగుతున్నది, ఇదంతా మొత్తం రెడీ అయిపోయింది. బీఆర్ఎస్ కాంగ్రెస్ లో 100% విలీనం అవుతుంది.
ఇప్పుడు రాజ్యసభలో మీకు మెజార్టీ తక్కువ ఉన్నది కనుక టీఆర్ఎస్ మద్దతు తీసుకుంటారన్న ప్రచారం కూడా జరుగుతుంది.
ఇప్పుడు అన్ని పార్టీలు మద్దతు ఇస్తుంది, అన్ని పార్టీలు విలీనం చేసుకున్నాము. గతంలో బీఆర్ఎస్ పార్టీ కొన్ని సందర్భాల్లో మాకు మద్దతు తెలిపింది, బీఆర్ఎస్ పార్టీ కలిసి చేసినామా? కొన్ని సందర్భాల్లో ఇతర పార్టీలు కూడా చేసినాయి. వైఎస్ జగన్ పార్టీ కూడా మాకు చేసింది, విలీనం చేసుకున్నాం. ఏమన్నా కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళకు నీతి నిజాయితీ ఉంటే, దేశానికి సంబంధించిన బిల్స్ ఉంటే, వాళ్ళ విజ్ఞత ఉంటే వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఏ ముగ్గురు బీఆర్ఎస్ వాళ్ళు కాగానే మా మెజార్టీ పడుతుంది అన్న. అవును, ముగ్గురు రాజ్యసభలో చేసుకుంటాం, పార్టీని విలీనం చేసుకుంటాం.
రాజ్యసభలో అయితే చేసుకునే అవకాశం ఉంది.
ఇది చర్చనే లేదు దాని మీద, అసలు దాని మీద చర్చనే లేదు. ఈ విలీనమా మాకు ఆ పని కాదు, మాకు 6 గ్యారెంటీలు అమలు చేసినాక కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టే ప్రసక్తి లేదు. అదే మా పని తెలంగాణ రాష్ట్రం, అదే పని తప్ప వేరే పని లేదు. కాంగ్రెస్ పార్టీ అవినీతి మీద ఫైట్ చేయడమే పని. అతి తక్కువ సమయంలో ఆరోపణలు ఎదుర్కొన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. అతి తక్కువ సమయంలో ప్రజా వ్యతిరేకత చూరగొన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ.
అంటే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు చేంజ్ చేసుకుంటుంది. మరి బీజేపీకి అవసరం లేదా, ఎమ్మెల్యేలు అవసరం లేదా, ఇతర పార్టీ నుంచి వెళ్ళి ఎమ్మెల్యేలకు అదేవిధంగా పార్టీ బలం చేసుకోవాలని చెప్పి బీజేపీ అనుకోవట్లేదా?
మేము విలీనం చేసుకోవడానికో ఇంకో పార్టీ అస్థిరపరచడానికో కాదు. వాళ్ళు మోడీ గారి నాయకత్వం నమ్మి, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం నమ్మి, తెలంగాణ రాష్ట్రాన్ని కేంద్రానికి సహకరిస్తున్న అభివృద్ధిని నమ్మి వస్తే ఆలోచిస్తాం.
రాజీనామా చేసిరా?
ఎవరు అది ఆలోచిస్తాం, మాకు అందరు కూర్చొని ఆలోచిస్తాం. మా పార్టీ నాయకత్వం కిషన్ రెడ్డి నేతృత్వం కూర్చొని ఆలోచిస్తాం.
చేయడానికి ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్నారా?
వాళ్ళు అత్తలు మేము ఎదురు చూస్తలేము, ఎవరికోసం ఎదురు చూడడం మేము. వీళ్ళొస్తారా వాళ్ళొస్తారా అని ఎదురు చూడడం మేము. మాకు కావాల్సింది ప్రజలు ఎదుర్కొంటే ఇబ్బందుల మీద ఫైట్ చేయడము, ప్రజలకు భరోసా కల్పించడము, ప్రజల పక్షాన ఫైట్ చేయడం, అంటే మా వేరే పని లేదు.
ఓకే, thank you. కూర్చోండి, చాయ్ కొంచెం తాగినాక కూర్చో.
ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు సంబంధించి లాస్ట్ 10 ఇయర్స్ నుంచి వాళ్ళు డబుల్ బెడ్రూమ్ అనే వరకు పేదలకు కానీ మధ్యతరగతి వాళ్ళకి కానీ ఎక్కడ అందకుండా పోయింది కదా. ఈసారి రాష్ట్రంలో ఉన్న వాళ్ళకైనా నేరుగా దరఖాస్తు చేసుకునే అవకాశం వాళ్ళు ఇస్తున్నారు.
ఈ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికి కూడా నేరుగా ఇవ్వరాదు. ఇచ్చారంటే కన్వీనర్ పార్లమెంట్ లో మొత్తం వరకు నేనే ఇచ్చుకుంటాను. ఈసారి మళ్ళీ పెద్దపల్లి పార్లమెంట్ లో మేము కూడా గెలుస్తుంది సార్ డబుల్ బెడ్రూమ్ పెడతారు. లేకుంటే మేము మీడియా వాళ్ళకి అందరికీ ఇప్పుడు గొర్రెపిల్ల వస్తా బర్రెం వస్తా అని చెప్పాడు అప్పుడు. అదే వీకెండ్ కేసీఆర్ నేనైతే మీకు మొత్తం ఇరుపు ఇవ్వాలి అన్న రాసిద్ది నేను.
అంటే కొన్ని రోజులు
ఏంటంటే కేసీఆర్ ఏం చేసిందంటే 2,40,000 డబ్బు ఇండ్లు మనం శాంక్షన్ చేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద శాంక్షన్ చేస్తాం మనం. నేను ఇలా ఫ్యాక్ట్ చెప్తున్నా మీకు. 2,40,000 ఇండ్లు మనం శాంక్షన్ చేసిన తర్వాత కేసీఆర్ అనే వ్యక్తి ఆ పైసలు మొత్తం దుబ్బిపోయాడు. ఏ అకౌంట్ పెట్టుకున్నాడో ఏ పెట్టుకున్నాడో తెలియదు.
అంటే మీకు యూసీ
పోయినాక ఏమైందంటే కేంద్ర ప్రభుత్వం ఒక లేఖ రాసింది, 2,40,000 ఇండ్లు మేము లబ్ధిదారులకు ఇచ్చినాము అన్నారు కదా, మీరు రిప్లై మాకు ఇచ్చారు కదా, బెనిఫిషియర్స్ లిస్టు మాకు ఇవ్వండి అన్నాను. కథ మళ్ళీ మూసుకోండి, ఇచ్చలేదు, బంద్ చేసాడు. ఎవరు? కేసీఆర్ గారు ఇయ్యలే. ఇయ్యకుంటే కేంద్ర మంత్రి లాస్ట్కు కేసీఆర్ గారితో చెప్పాడు, మీరు మా పైసలను వాపస్ ఇస్తారా, లేకుంటే లబ్ధిదారుల లిస్ట్ అన్న మాకు ఇస్తారా, అంటే మీ పైసలు మీకు ఇస్తా పో అన్నాడు కేసీఆర్. లేఖ రాశాడు. అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, నువ్వు ఇన్ని సంవత్సరాలు కేంద్ర నిధులు వాడుకున్నావు డబుల్ బెడ్రూమ్ పేరుతో, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరుతో, మిత్తితో సహా కట్టని రాసిండు. ఇక్కడ అయింది, మిత్తితో సహా కట్టు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం కేసీఆర్కు లెటర్ రాసింది. ఏంది అంటే కట్ట ఇప్పుడు 2,40,000 కాదు. నేను కూడా అప్పుడు మాట్లాడినా, సార్ కేసీఆర్ సార్ 2,40,000 కాదు, ఇంకా 5 లక్షలు కూడా శాంక్షన్ చేసుకొస్తాను నేను. ఫస్ట్ 2,40,000 నువ్వు చూపట్టకు, ఏదో కోటేశ్వర శ్రీనివాసరావు కోడిని కట్టి చూపడతాడు చూసిన సినిమా అట్లా చూపట్టకు. నువ్వు నిజంగా ఇల్లు సరిపోకుంటే ఇంకా శాంక్షన్ చేసుకొని వస్తాం మేము. కిషన్ రెడ్డి గారు, నేనున్నా, అప్పుడు బాబురావు గారు ఉన్నారు, అరవింద్ గారు ఉన్నారు, మేము నలుగురం ఎంపీలో ఉన్నాం, మీతో పాటు వస్తాం. మాతో రావడానికి నీ నామోషి అయితే మేమే శాంక్షన్ చేసుకొని వస్తామని చెప్పి అన్నాడు. ఎక్కడ మాకు సహకరించే ప్రయత్నం చేయండి.
ఇప్పుడు యూసీ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ కూడా
ఇదే పరిస్థితి ఇస్తాం. ఈ గవర్నమెంట్ కూడా తప్పకుండా పేదలకు నిజాయితీగా నిబద్ధతతోని నిరుపేదలకు లబ్ధిదారులకు ఇళ్ళని ఇస్తే గతంలో కంటే ఇచ్చేదానికంటే కూడా ఇంకెక్కువ కూడా శాంక్షన్ చేసే బాధ్యత మార్చి. కానీ మళ్ళీ ఇందిరమ్మ ఫోటో పెట్టు, రాజీవ్ గాంధీ ఫోటో పెట్టు, ఇది కాంగ్రెస్ పార్టీ స్కీమ్ అని ఒకే కూడా ఇవ్వం.
ఫోటో పెడితే ఇయ్యరు.
పెట్టుకోండి మీరు. కానీ కేంద్ర ప్రభుత్వం అవును ఇచ్చేది పైసలు కేంద్రము, నువ్వు మీ ముఖ్యమంత్రి గారు ఫోటో పెట్టుకుంటావా ఇంకొకటి పెట్టుకో, మాకు అభ్యంతరం లేదు. కానీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనేది ప్రజలు తెలవన లేదా? నీ వాటా ఉంటే నువ్వు పెట్టుకో, ఇబ్బంది లేదు. ఇద్దరు పెట్టు, ఇద్దరు పెట్టు, ఇంకోది పెట్టు వద్దంట నేను పెట్టదంటలేను. కానీ ప్రధానమంత్రి ఫోటో పక్కా 100% పెట్టాల్సి. మీరు ముఖ్యమంత్రి గారు పెట్టుకుంటారా పెట్టుకుంటే మాకు అభ్యంతరం లేదు. రెండు మీ మంత్రి పెట్టుకుంటారా అభ్యంతరం లేదు. లైన్ గా క్యాలెండర్ తోరణాలు కట్టినట్టు మొత్తం లైన్ గా పెట్టుకుంటారా పెట్టుకోండి. కానీ మోడీ గారి ఫోటో మాత్రం గ్యారెంటీ ఉండాలి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు మాత్రం కంపల్సరీ ఉండాలి.
ఒక 2 minutes.
ఒకటే, మీరు ప్రతిష్టాత్మకంగా ఆర్ఎఫ్సిఎల్ ప్లాంట్ తీసుకొచ్చారు. కానీ దానికి సెక్యూరిటీకి సంబంధించి కిషన్ రెడ్డి గారు హోంశాఖ సహాయ మంత్రి ఉన్నప్పుడు అది చాలా కీలకమైన ప్లాంట్, లిక్విడ్ అమ్మోనియా కూడా దాని ప్రొడక్షన్ వస్తాయి కనుక సిఎస్ఎఫ్ పెట్టాలని అప్పుడు
నిన్ననే దృష్టికి వచ్చింది నాకు, నిన్ననే దృష్టికి వచ్చింది ఆ మాట చూస్తున్నారు. నిన్ననే నాకు వచ్చి కలిసి మనం వచ్చి కలిసి మనం కూడా దాన్ని చూస్తా ప్లాన్ చేస్తున్నా ఏం చేయాలో డిస్కస్ చేసి.
అయితే ఎఫ్సిఐ ఇప్పటి బకాయిలు కడితేనే మేము ఇస్తామని అంటున్నట్టు కాదు.
అందుకే నాకు నిన్న దృష్టికి వచ్చినా చెప్తాను మీకు.